Hi friends, welcome to DevarkadraMarket. ఇది మనకు లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్స్, కర్నూలు నుంచి అయితే 100 కిలోమీటర్స్. దీని లొకేషన్ వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా. మనకు ప్రతి బుధవారం అయితే జరుగుతుంటుంది. మన మార్కెట్లో మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి శనివారం రోజు పెబ్బేర్ మార్కెట్, మరి గురువారం రోజు అయితే డోన్ సంత మార్కెట్ అయితే వెళ్తుంటాం. చూస్తున్నారు కదా, ఇక్కడ గొర్రెపిల్లల బేలాలు అయితే నడుస్తుంది. ఓ ఎంత చెప్తున్నా గొర్రెపిల్ల ఒకటి? ఎంత నా గొర్రెపిల్ల ఒకటి?
2 దాకా 3000 అడిగి మళ్ళీ 22.5 ఉన్నాడు.
జత ఎంత ఇవి?
ఇవి జత 6000 చెప్పిన, 7000 చెప్పిన.
జత 6000, సింగిల్ 3000.
చిన్న 3000.
ఇవి 3000 జత, 6000 ఇవి.
జత 6000.
ఇవి మళ్ళీ 3000 ఒకటి.
3000.
కాడబడుతున్నావా? 3000 ఇది ఒకటి.
3000 చెప్తున్నా.
అవి
3.5 చెప్తున్నా.
ఎట్లా?
3.5.
3.5 ఒకటి, ఒకటి 3.5. చూస్తున్నారా ఫ్రెండ్స్, మరి గొర్రె పిల్లలకైతే జత 6000 అంట, అవి అయితే 3.5 అంట ఒకటి, డబుల్ వచ్చేసి 7000 అంట. మరి రేట్ అయితే ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. సరిపోయిందా అవి? జత 3 7000 చెప్తున్నాడు, నీకు తెలియదా? ప్రైస్ అయితే ఎక్కువైంది అనిపిస్తుంది. మరి ఇక్కడైతే గొర్రె పిల్లలను చూద్దాం. ఎంతనా ఇది ఒకటి?
5.5.
5.5 సింగిల్ గొర్రె పిల్ల. చూస్తారు కదా, రేట్లు అయితే మస్తు ఎక్కువ అనిపిస్తుంది నాకైతే, 5.5 అని అంట. మరి ఇక్కడ ఇంకా వేరే గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి మనకు వచ్చేసి
12 ఉంటాయి.
ఎంత చెప్పినావునా జత?
12,000 ఉంటాయి.
జత 12,000. ఓ ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
16 16.
జత 16,000. సింగిల్ వచ్చేసి 8,000 అంట. 8,000 సింగిల్ బోల్ రే. జోడి ఆజాకి 16,000, 16,000 జోడి బోల్ రే. ఎన్ని నెలల పిల్ల ఉంటుంది అనేది? 4 months baby. చూస్తారు కదా, 4 నెలల పిల్ల అంట. మరి మనం చూస్తారు కదా, ఇక్కడ వేరే గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. వీటి రేట్లు అయితే అడుక్కుందాం. ఇంచు 2 ఇంచులు అయితే మనకు గొర్రె పిల్లలు ఉన్నాయి ఇక్కడ.
పెద్దగా 70 వెళ్తుంది. అన్నీ చేస్తాను.
ఎంత నడుస్తుంది కదా జత?
దీంట్లో మనం చూసినట్టుగైతే సంవత్సరం పిల్ల ఉంది, మరి 10 నెలల పిల్ల ఉంది. వీటి రేట్లను అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మరి చూస్తున్నారు కదా, దాదాపు వీటి రేట్లను అయితే తెలుసుకుందాం. ये एक साल बच्चा है और 10 महीने का बच्चा है. ఎంత చెప్తున్నావు నా జత? 18. 18,000 అయితే మనకు జోడీ చెప్తుండు, 18,000 జోడి. ఒకటి వచ్చేసి సింగిల్ వచ్చేసి 9,000, 9,000 एक सिंगल बोल रहा और जोड़ी आ जाके 18,000 बोल रहे और रेट कम होने का भी कोशिश करने का चांसेस रहता, बार्गेनिंग करने का उसके ऊपर डिपेंड होता. మనం యూట్యూబ్లో చూపించినటువంటి అయితే ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు, మనం బేరం ఆడితే తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. ఇవి తెలంగాణ పొట్టేల్ చూస్తున్నారు కదా, అన్ని బ్లాక్ బ్లాక్ కలర్లో ఉన్నాయి. వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని నెలల పిల్ల అన్న ఇది?
అవునా?
ఎన్ని నెలల పిల్ల ఉంటుంది?
3-4 నెలలు తింటాం.
4 మంత్స్ బేబీ, 4 మహీనే కా బచ్చా కదే. జోడి ఎంత ఇది?
ఇవి 16,000.
16,000 జోడి, 16,000 జోడి బోల్ రहा है. 16,000 జోడి, సింగిల్ 8,000, 8,000 అయితే మనకు ఒకటి సింగిల్ పడుతుంది. మరి రేటు ఫైనల్ ఎంతకు ఉంటుంది?
తీసుకుంటారు 14,000, 14,000.
14,000, 14,500 ఫైనల్. 14,000, 14,000 फाइनल आने वाला है और 7,000 में बोल रहे हैं और बार्गेनिंग करने से और कम होने का भी ఛాన్సెస్ रहते. చూస్తారు కదా, మరి 14,000 అయితే ఫైనల్ చెప్తున్నాడు. మరి 14, 14.5, సైజు బట్టి వెయిట్ని బట్టి అయితే మనకు రేట్ ఉంటుంది. ఇవి ఏం రకం? ఏం రకం?
మాచర్ల.
మాచర్ల.
నల్ల మాచర్ల.
మాచర్ల బ్రీడ్ అంటారు దీన్ని. బండ్ల మాచర్లనా?
నల్ల మాచర్ల.
మాచర్ల బ్రీడ్ అంట. మరి ఇవి తెలంగాణ పొట్టేలు అన్నారా? తెలంగాణ పొట్టేలు కావా ఇవి?
కాదు.
మాచర్ల బ్రీడ్ చూస్తారు కదా, దేవరకద్ర సంతలో మనకు మాచర్ల బ్రీడ్ అయితే స్పెషల్గా ఉంది.
మాచర్ల.
ఇది మాచర్ల బ్రీడ్ అంట. చాక్లెట్ కలర్ ఉంటుందంట. ఇట్లా బ్లాక్ కలర్లో ఉండి ఇట్లా నలుపు ఉంటుందంట. ఎక్కువ చాక్లెట్ కలర్ ఉంటుందంట. దీన్ని మాచర్ల బ్రీడ్ అంటారంట. మరి ఫామ్లాకైతే ఇవి కూడా నెల్లూరు జుడిపి తర్వాత ఇవి బాగుంటాయని చెప్తున్నారు రైతులు. చూస్తున్నారు కదా, ఇవి మనకు తెలంగాణ పొట్టేలు బుడ్డగా ఉంటాయి. సైజు రావడానికి టైం పడుతుంది. చూస్తారు కదా, టాప్ క్వాలిటీ బ్రీడ్ అయితే ఉంది ఇక్కడ మనకు. ఎంత చెప్పినావు? ఎంత చెప్తున్నావు? 30, 30,000 बोल रहे, 35,000, 35 kgs आने का ఛాన్సెస్ रहता. చూస్తున్నారు కదా, 30 కిలోలు అంట, 30,000.
ఎంత తాత?
ఆ? ఎంత పడుతుంది? 20 కిలోలు పడుతుందా? 20 కేజీస్ आता కదే, దేఖ్ రే నా ఫిర్. 20 కిలోలు వస్తుందంట, 30,000 అంట. మరి కేజీ మటన్ రేట్ ఎంత ఉందో కామెంట్లు అయితే రాయండి. మరి రేటు సరిపోయిందో లేదో. చూస్తున్నారు కదా, ఈ వారం దేవరకద్ర సంతలు అయితే ఇట్లా ఉన్నాయి. అలాగే మనకు కొత్త ఆప్షన్ అయితే హైప్ బటన్ వచ్చింది. లైక్ కొట్టిన తర్వాతనే హైప్ వస్తుంది. హైప్ పాయింట్లను ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మేక పిల్లలు, మరి బిగ్ సైజ్ గొర్రెపోతులను అయితే చూపించే ప్రయత్నం చేస్తా. Thanks for watching.